Welcome to Trigger with Sunder. Modi మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన బాధ్యతలు స్వీకరించే ముందు రాజ్యాంగానికి దండం పెట్టుకున్నాడు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఒక వీడియో కూడా వైరల్ అయింది. నితీష్ కుమార్ రాగానే ఫాస్ట్ గా లేచి ఆయన షేక్ హ్యాండ్ ఇచ్చి, ఇవన్నీ వీడియోలు చూస్తుంటే Modi మారిండా, Modi లో ఒక మార్పు వచ్చింది అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలో మన స్టూడియోలో ఉన్నారు KVSN Raju గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
రాజు గారు, చెప్పండి, అంటే Modi మారిండా అని చెప్పేసి అనేకమైన ట్రోల్స్ కానీ, ఫోటోలు కానీ, వీడియోలు కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏమంటారు మీరు? Modi మారిండా?
Modi గారు మారారా లేదా అన్నది భవిష్యత్తులో అది తెలుస్తుంది. ఇప్పుడు ఎవరి ఊహాగానాలు వారు చెయ్యొచ్చు. మీరు అన్నట్టు Modi గారు మారారు, ఆయన నవ్వుతున్నారు, ఆయన హావభావాలు ఇప్పుడు మార్చుకున్నారు. అటు నితీష్ గారిని కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారిని కానీ, లేదు మిత్రపక్షాలని కానీ చాలా దీనిగా మర్యాదపూర్వకంగా చూస్తున్నారు. అలాగే మొన్న ఎన్డీఏ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడుతూ మిత్రపక్షాల నాయకులని పొగుడుతూ ఇవన్నీ చూడొచ్చు. కానీ ఇవన్నీ దేశ ప్రజలకి సంబంధం లేని. దేశ ప్రజలకు కావాల్సింది ఏంటి అని అంటే, Modi గారు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు మార్చుకుంటారా, ఆ విధానాలు మార్చుకుంటారా లేదా అన్నది ప్రజలకు అవసరం. ఆ కోణంలో మనం విశ్లేషించాలి.
అంటే ఆ వైపు అడుగు పడ్డట్టు ఏమనిపించలేదా?
నిన్నే మంత్రివర్గం, Modi గారు కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం అది అయింది. ఇంకా మంత్రులు వాళ్ళ పోర్ట్ఫోలియోలు కేటాయింపులు ఇవన్నీ కావాలి. తర్వాత మీకు ఇమీడియట్గా పెట్టవలసింది బడ్జెట్. ఎందుకంటే ఇంటర్మ్ బడ్జెట్ పెట్టి ప్రభుత్వం, పాత ప్రభుత్వం అయింది కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త బడ్జెట్, ఫుల్ బడ్జెట్ పెట్టాలి. ఆ బడ్జెట్లో ఏ అంశాలు వస్తాయి, అప్పుడు దాన్ని బట్టి Modi గారు తన విధానాల్లో, ఎందుకనంటే
అంటే ఈ ప్రహసనంలో ఒక ప్రజాస్వామ్య పద్ధతిని అవలంబించిరా లేదు? గతంలో Modi అంటే ఆయన ఒక నిర్ణయం అనుకుంటే కనీసం కేబినెట్ కూడా చెప్పకుండా ప్రకటించి నోట్బందీ అట్నే చేసిందని, జిఎస్టీ మీద కూడా సంబంధిత వాళ్ళతో మాట్లాడలేదని అనేక విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఈ ప్రాసెస్ను ఫాలో అయ్యిందా ఇప్పుడు?
ఇప్పుడు ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వాల్సిన పరిస్థితి ప్రజలు తీసుకొచ్చారు, అది గమనించాలి. ఎందుకంటే Modi గారు ముఖ్యమంత్రిగా గుజరాత్లో అయినా, తర్వాత ఆయన 12 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అక్కడ కొనసాగిన, లేదు ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన, రెండోసారి ప్రధాని అయినా, వీటన్నిటికీ భిన్నంగా ఇప్పుడు ఆయన ప్రధాని అయ్యారు. అంతకుముందు ముఖ్యమంత్రి ఆయన మెజారిటీ పార్టీ తాలూకా నాయకుడు.
మొదటి 2 సార్లు ప్రధానమంత్రి ప్రధాన పార్టీ కావలసిన పార్లమెంట్ సీట్లు కన్నా ఎక్కువ తెచ్చుకొని ఉన్నదా పార్టీకి ఆయన ప్రధానమంత్రి. ఎన్డీఏ అని పేరుకి చెప్పిన Modi గారి 1 కానీ 2 కానీ అది ఎన్డీఏ కాదు. బీజేపీకి లోక్సభలో కావలసిన దానికన్నా ఎక్కువ ఉన్నాయి సీట్లు. కానీ ఇప్పుడు అసలు ప్రతిపక్ష పార్టీలు ఎన్ని గెలిచాయి అన్నది పక్కన పెడితే Modi గారికి వాళ్ళ స్వపక్షం నుంచి వాళ్ళ మిత్రపక్షాల నుండి లేకుండా ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితి కాబట్టే ఇటు తెలుగుదేశం కానీ అటు జేడీయూ కానీ లేదు లోక్ జన్ పార్టీ, అంతకుముందు లోక్ జనశక్తి అని ఉండేది రామ్విలాస్ పాస్వాన్, అది కానీ లేదు చీలిక వర్గం అయిన శివసేన షిండే వర్గం కానీ మహారాష్ట్రలో, ఇవి కీలకంగా కొన్ని సీట్లు కలిగి ఉన్నాయి. కాబట్టి ఇది వీళ్లతో ఆయన ఎట్లా మసులుకోవాలి, మసులుకుంటారు, ఆయన తీసుకునే నిర్ణయాల్లో వీళ్ళని భాగస్వామ్యులు చేస్తారా చెయ్యరా, ఇవి భవిష్యత్తులో మనం గమనించాలి.
బీజేపీ పార్లమెంటరీ సభాపక్ష నేతగా Modi ని ఎన్నుకుందా లేకపోతే డైరెక్ట్ ఎన్డీఏలో ఆయనను ప్రకటించారా? ఇదేదో చర్చ నడుస్తున్నట్టుంది మీడియా వర్గాల్లో.
అసలు ఇక్కడే మీరన్న పాయింట్లో Modi గారు ఆల్రెడీ ఒకటి ఉల్లంఘించారు.
ఏం ఉల్లంఘించారు?
పార్టీ పద్ధతుల ప్రకారం బీజేపీ పార్టీ కానీ ఏ పార్టీ కానీ ఆ పార్టీకి అత్యధిక సీట్లు వచ్చిన తర్వాత లేదు కొన్ని సీట్లు వచ్చిన తర్వాత ఆ పార్టీ ఎంపీల మీటింగు లేకపోతే పార్టీ అత్యున్నత స్థాయి మీటింగు, ఈ మీటింగులు పెట్టి వాళ్ళ నాయకుడిని ఎన్నుకోవాలి. కానీ Modi గారు ఇప్పుడు ఆల్రెడీ దాన్ని ఉల్లంఘించారు.
ఏం ఉల్లంఘించినట్టు ఎట్లా?
బీజేపీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ జరగలేదు. బీజేపీ 240 మంది ఎంపీలను గెలుచుకుంది. 240 మంది ఎంపీల మీట్ అయి వాళ్ళ నాయకుడిని ఎన్నుకునే ప్రాసెస్ జరగలేదు. Modi గారు ఎక్కడ ఎన్నికయ్యారు? Modi గారు బీజేపీ పార్టీ నాయకుడిగా ఎన్నికవ్వలే. బీజేపీ పార్టీ నాయకుడిగా ఎన్నికైతే ఆ ప్రాసెస్, ఈ రెండు ప్రాసెస్లు జరగాలి. ఆ రెండు ప్రాసెస్లు కాకుండా Modi గారు ఎన్నికైంది ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికయ్యారు. అలాగే Modi గారు రాష్ట్రపతికి సబ్మిట్ చేసింది కూడా ఎన్డీఏలో ఈ పార్టీలు ఉన్నాయి, ఈ పార్టీలన్నీ ఏకగ్రీవంగా Modi గారిని నన్ను ఎన్నుకున్నారు, అందువల్ల మీరు ఆహ్వానించాలన్నారు. రాష్ట్రపతి గారు దాన్ని ఆమోదించారు, పంపించారు. కానీ అసలు బీజేపీ పార్టీ పార్లమెంటరీ పార్టీ మీటింగ్ అవ్వలేదు, బీజేపీ పార్టీ నుంచి గెలిచిన 240 మంది ఎంపీల మీటింగు జరగలేదు.
ఎందుకు జరగలేదు?
అక్కడ Modi గారు ఎన్నిక కాలేదు.
ఒకవేళ జరిగినా కానీ Modi కి సంబంధించి క్లియర్ మెజారిటీ ఉంటుంది కాబట్టి అవి ఏం పెట్టకుండా డైరెక్ట్ ఇటు పోయలేరేమో, లేదంటే వాళ్ళ వ్యతిరేక గొంతులు ఏం బయటికి రాలే కదా.
మరి గత 2 సార్లు Modi గారు 2014లో గెలిచినప్పుడు కానీ, బీజేపీ పార్టీ 282 సీట్లు గెలిచినప్పుడు కానీ, అలాగే రెండోసారి 2019లో 300 సీట్లు 3 సీట్లు గెలిచి అప్పుడు మరి పద్ధతి పాటించారు.
ఏది పార్లమెంట్?
ఏం పద్ధతి? పార్లమెంటరీ పార్టీ అయింది, ఎంపీల మీటింగ్ అయింది, బీజేపీ పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా Modi గారు ఎన్నికయ్యారని ఆ రెండు ఎన్నికల్లో 14.
ఈసారి ఆ ప్రాసెస్ కాలేదా?
ఈసారి ఆ ప్రాసెస్సే లేదు.
ఎందుకు ఏమన్నా వ్యతిరేక అంటే ఏమన్నా వ్యతిరేకత వస్తున్న భయం ఏమైనా ఉండి అట్లా జరగలేదంటారా ఏంటి?
ఇదే Modi గారు మళ్ళీ పాత పద్ధతిలోకి వచ్చారా?
ఏం కారణం అయి ఉండొచ్చు?
అదే అయి ఉండాలి. Modi గారు ఇప్పుడు, Modi గారు హవా ఈ 2024 ఎన్నికల్లో తగ్గిందనొచ్చు, దెబ్బతిన్నదని అనొచ్చు, లేదు ప్రజలు Modi మీద అంత నమ్మకాన్ని పెట్టుకోలేదని అనొచ్చు, మనం ఏదైనా అనుకోవచ్చు. కానీ అది ఖచ్చితంగా ఒక మీటింగ్ పెడితే కొంతమంది అసంతృప్తి ప్రకటించవచ్చు, కొంతమంది మీరు ఎందుకు ఓడిపోయాం, మనం 303 సీట్లు ఉన్న మనం 240 సీట్లకు వచ్చాం, అందువల్ల మీరు మా నాయకుడిగా కాదు కొత్త నాయకుడిని ఎన్నుకుందాం అనే ప్రపోజల్ రావచ్చు అని ఆయన భావించవచ్చు. లేకపోతే ఇది ఉల్లంఘన, ఇది నెక్స్ట్ ఇది పార్టీ పద్ధతులకి భిన్నం, ఇది ఆ కోణంలో మనం చూడాలి.
అంటే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా కీలకంగా జేపీ నడ్డా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా మాట్లాడుతూ అసలు RSS కు బీజేపీకి సంబంధం లేదు, బీజేపీ ఇండిపెండెంట్ పార్టీ అని చెప్పేసి కామెంట్ చేసిన నేపథ్యంలో దీన్ని ఎట్లా చూడాలి?
అది ఇంకో కోణం. అంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడే ఈరోజు మేము అన్ని సలహాలు సంప్రదింపులు మేము రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే RSS నుండి తీసుకుంటున్నాం అన్నది ఆయన చెప్పింది. ఇంతకుముందు మాకు RSS కి సంబంధం లేదని చెప్పారు, ఇప్పుడు దాన్ని ఆయన అంగీకరించి చెప్పారు. ఆయన చెప్పింది ఏంటి, బీజేపీ ఇప్పుడు పెద్ద పార్టీ, బీజేపీకి సలహాలు సంప్రదింపులు తీసుకోవాల్సినంత అవసరం లేదు, బీజేపీ స్వయంగా నిర్ణయాలు తీసుకోగలదు, మాకు ఆ శక్తి ఉంది అని ఆయన మాట్లాడారు. కానీ ఇప్పటికీ మీకు RSS రాజకీయ విభాగం బీజేపీ అన్నది అందరికీ స్పష్టంగా తెలుసు. మరి ఇప్పుడు RSS సలహాలు సంప్రదింపులు, సలహాలు సూచనలు మరి తీసుకున్నట్టు ఎక్కడా కనిపించటం లేదు.
ఎందుకు అని అంటే Modi గారు అది స్పష్టంగా ఆయన ఎన్నికైన తీరే ఇక్కడ తెలుస్తుంది. ఆయన క్యాబినెట్ కూడా అట్లాగే ఉంది ఇప్పుడు. నిన్న క్యాబినెట్ కూడా వచ్చేసింది. 72 Modi గారితో సహా ప్రధానమంత్రితో సహా 72 మంది మంత్రులుగా ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఎన్డీఏ ప్రభుత్వం ఇది, ఇది బీజేపీ ప్రభుత్వం కాదు. అందువల్ల ఆయన ఆ విషయంలో ఎందుకు అని అంటే పార్లమెంటు ఎన్నికల్లో ప్రారంభం నుంచి చివరి వరకు Modi గారు ఏకపక్షంగా Modi గారు గ్యారంటీ ఇస్తున్నారు, Modi గారిని చూసి ఓటేయండి, Modi గారు 10 ఏళ్ళు ఆయన తీసుకున్న నిర్ణయాలను చూసి ఓటేయండి, Modi గారు ఇప్పుడు ప్రపంచ నాయకుడు, Modi గారు చేసిన డెవలప్మెంట్ చూడండి, అంతా Modi గారు చుట్టూ తిరిగింది. అది కూడా కొత్త కోణం. మొదటి 2 ఎన్నికల్లో బీజేపీ బీజేపీ, కానీ మూడోసారి వచ్చినప్పుడు ఇప్పుడు జరిగింది అది Modi గారి చుట్టూ తిరిగింది, Modi గారిని ఫోకస్ చేశారు. అందువల్ల ఈ ప్రశ్న కూడా పార్లమెంటరీ పార్టీలో రావచ్చు. 240 మంది సభ్యులు ఉండి పార్లమెంటరీ బోర్డులో ఉన్న ఇతర సభ్యులు కలుపుకొని వాళ్ళందరూ భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తే Modi గారిని అంగీకరించకపోవచ్చు. ఆ భయమే ఉండాలి. లేకపోతే దాన్ని పార్లమెంటరీ పార్టీ పెట్టకపోవడం అంటే ఆయన పార్టీ అది, ఆయన బీజేపీ పార్టీ నుండి వారణాసిలో గెలిచారు. బీజేపీ పార్టీ నాయకుడిగా ఎన్నికయ్యి తర్వాత బీజేపీ పార్టీకి తగినన్ని సీట్లు రాలేదు కాబట్టి ఇతర పార్టీలను కలుపుకొని అప్పుడు భాగస్వామ్య పార్టీల తరపున నేను నాయకుడిగా ఎన్నికయ్యాను అన్నది అది పద్ధతి అది. కానీ ఆ పద్ధతికి భిన్నంగా ఇప్పుడు జరిగింది. ఆయన ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నికయ్యారు తప్ప బీజేపీ పార్లమెంటరీ పార్టీ నేతగా ఎన్నికవ్వలేదు.
అంటే RSS కి Modi కి ఏమన్నా గ్యాప్ వచ్చిందంటారు? RSS కి బీజేపీ Modi కి
గ్యాప్ వచ్చిందా లేదా అన్నది అంత సూటిగా ఇప్పుడు మనకి ఇంత తెలియలేదు. కానీ గ్యాప్ వచ్చేది లేనిది కాదు, నన్ను అంగీకరిస్తుందా అంగీకరించదా, RSS కూడా అదే అభిప్రాయం ఉండుండొచ్చు.
భయమా?
Modi హవా లేదు, ఎందుకు Modi ని నాయకుడిగా పెట్టాలి అనే ఆలోచన వస్తుందేమో అని ఈయన ఆలోచన చేయొచ్చు, ఈయన భయపడి ఉండొచ్చు. ఈయనకి పదవి కావాలి అనుకున్నప్పుడు, పదవి కోరుకున్నప్పుడు, పదవి కావాలనుకున్నప్పుడు ఇతరుల నుంచి ఆటంకాలు వస్తాయంటే ఆ ఫోరమ్స్ని ఈయన పక్కన పెట్టే నేపథ్యం ఉంది. మీరు ఇందాక చెప్పినట్టు Modi గారు 10 ఏళ్ల పాలనలో ఆయన అన్ని ఏకపక్ష నిర్ణయాలని మీరే అన్నారు, అది కరెక్ట్. అది ఎందుకంటే ఆయనకి సలహా ఇచ్చిన వాళ్ళు లేదు ఆయనకి తోచింది ఆయన వెళ్ళిపోవడమే, క్యాబినెట్తో సంప్రదించలేదు. అనేక విషయాలు 10 ఏళ్ళలో ఉన్నాయి, సరైన పద్ధతుల్లో ఆయన డీల్ చేయలేదు, అనేక రాజ్యాంగ సంస్థల్ని వైలేట్ చేసి వాటిని నిర్వీర్యం చేసిన ఘటనలు ఉన్నాయి.
ఇవన్నీ మనకి గత 10 ఏళ్ళలో కనిపించాయి.
అదే గత 10
ఇప్పుడు కొత్త కోణం ఏంటి అని అంటే ఆయన అనుకున్న 370 రాలేదు, ఆయన చెప్పిన 400 పైన ఎన్డీఏ పక్షాలకి రాలేదు, ఇప్పుడు 300 లోపే వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు బీజేపీకి కనీస మెజారిటీ కూడా రాకుండా 240కి కుదించారు.
హ్మ్.
నెక్స్ట్ కొన్ని రాష్ట్రాల్లో 0 అయ్యారు.
హ్మ్.
ఇవన్నీ దేన్ని ప్రతిబింబిస్తాయి అంటే నాయకుడు తాలూకా నాయకత్వం మీద ప్రజలకి విశ్వాసం పోయింది.
హ్మ్. హ్మ్.
అంటే నాయకుడికి నాయకుడిగా ఉండే అర్హత లేదు అని కొంతమంది రైస్ చేయొచ్చు.
హ్మ్.
అభిమానులే కాదు కదా, బీజేపీ పార్టీలో సీనియర్ నాయకులు ఈయన పక్కన పెట్టారు.
హ్మ్.
అది కూడా ఉదాహరణ ఉంది 10 ఏళ్ళు.
హ్మ్.
ఈయన మొదటిసారి చెప్పింది ఏంటి, 75 ఏళ్ల వయసు దాటిన వాళ్ళని ఎవరిని నేను క్యాబినెట్లో పెట్టుకోను.
హ్మ్.
ఎందుకు తెచ్చారు ఆ నిర్ణయం బీజేపీ పార్టీ?
హ్మ్.
అప్పుడు RSS అంగీకరించిందా లేదా, RSS చెప్పిందా, అది వేరే విషయం. కానీ బీజేపీ పార్టీలో ఏమొచ్చింది, 75 ఏళ్ళు వయసు దాటిన వాళ్ళని 2014లో మేము పార్టీ పదవులు ఉంటాయి తప్ప అధికార ప్రభుత్వంలో పదవులు ఉండవు. అది అలాగా సీనియర్
అద్వానీ.
అద్వానీ గారిని లేదు మురళీ మనోహర్ జోషి గారిని ఇతరుల్ని తప్పించారు Modi గారే.
మన హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఆయనకి 74 ఏళ్ళు,
అదే ప్రశ్న అడగబోతున్నా. ఇప్పుడు ఆయనకు 74 ఏండ్లు.
74 ఏళ్ళు,
వచ్చే సంవత్సరం 75 అయితది. మరి ఆయన కొనసాగుతారా ప్రధాని?
మరి ఆ రూల్ ఆయనకు వర్తిస్తుందా?
వర్తిస్తదా? అదే ప్రశ్న.
మరి వర్తించదు.
హ్మ్.
ఎందుకనంటే ఆయన అన్నింటినీ ఉల్లంఘించిన ఘటనలే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆయన వరకు వచ్చేటప్పటికి ఏ రూలు వర్తించదు.
హ్మ్.
ఆయన ఎవరినైనా తప్పించాలి, ఏదైనా నిర్ణయం చేయాలి అని అంటే అన్ని రూల్స్ పెడతారు.
హ్మ్.
అది Modi గారి స్టైల్ అనొచ్చు అది.
హ్మ్. ఇక్కడ Modi గారు గెలవగానే అద్వానీని, మురళీ మనోహర్ జోషిని, ఇంకా పెద్దవాళ్ళని అంటే గతంలో సీనియర్లను ఎవరైతే ఉన్నారో ఆయన పట్టించుకోకుండా పెద్ద పెద్ద మీటింగ్‌లలోనే వీడియోలు కనిపిస్తాయి ఇప్పటికి. అలాంటి వాళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడిండు.
ఎందుకంటే మొదటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది 98,
హ్మ్. హ్మ్.
తర్వాత 5 ఏళ్ళు ఫుల్ టర్మ్ ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం 99 నుంచి 2004.
హ్మ్.
అందులో సీనియర్లు మంత్రులుగా ఉన్నారు. అద్వానీ గారు, ఆయన అటు పార్టీలో ఉన్నారు, ఇటు ఉప ప్రధానిగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మురళీ మనోహర్ జోషి గారు ఉన్నారు. ఇట్లా అనేకం బీజేపీలో సీనియర్లు ఉన్నారు. ఇప్పుడు ఈయన ఏకపార్టీ కాదు, బహుళ ఇతర పార్టీల మద్దతుతో ఈయన ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏర్పరిచారు.
హ్మ్.
అంటే ఒక పార్టీ ప్రభుత్వం కాదు ఇది, ఇది ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం.
అవును. హ్మ్.
దానికి ఆయన కొత్త పదం కూడా తీసుకొచ్చారు మళ్ళీ.
హ్మ్.
ఆ పదాలు ఏవైనా ఇప్పుడు ఆయన అందరినీ కలుపుకొని వెళ్ళాలి, అందరితో నిర్ణయం మాట్లాడి చర్చించి నిర్ణయం చేయాలి. అందువల్ల ఆ అనుభవం కోసం వాళ్ళ దగ్గరికైనా అనొచ్చు, లేదు నేను మారాను అని ఆయన మిత్రపక్షాలకి సూచనగానైనా ఎత్తుగడ వేయొచ్చు, అదొక ఎత్తుగడ కూడా అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
లేదు ఇంతవరకు లేకపోతే రాముడి విగ్రహ ప్రతిష్టకి అసలు రథయాత్ర చేసిన ఆయన అద్వానీ గారు, ఆయన బ్రతికే ఉన్నారు, రాగలిగే పరిస్థితిలో ఉన్నారు, ఆయన రావద్దని చెప్పారు.
రావద్దని చెప్పారు.
అంతకన్నా దుర్మార్గం ఏముంటుంది? ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చి మీరు రావద్దండి మీ వయసు రీత్యా అని చెప్పారు. అదేంటది? ఇప్పుడున్న ఫెసిలిటీస్తో ఆయన్ని మరి అదే Modi గారు ఇప్పుడు అదే అద్వానీ గారి దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి సాల్వ కప్పి సంప్రదించి పరామర్శించి మాట్లాడి వచ్చారన్నారు. మరి ఏంటి తేడా? ఇది 2024 జనవరిలో అది జరిగింది, 2024 జూన్లో ఇది జరిగింది. ఆ 5 నెలల్లో ఏంటా మార్పు? మరి ఆయన ఎందుకు అంటే ఇది సీనియర్ల పట్ల గౌరవం అని ఎట్లా భావిస్తాం? కాదు, ఇది మిత్రపక్షాలని నేను సీనియర్లని గౌరవిస్తాను, నా పార్టీ అయినా మీరైనా. అదే మీరు చెప్పినట్టు హావభావాలు కానీ ఇంకోట్లు కానీ మార్పు, హావభావాల్లో మార్పు కాదు, ఇది ఒక ఎత్తుగడ, నేను మారుతున్నాను అని.
అదే ఇక్కడ ముఖ్యంగా ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఒక పద్ధతి, వీళ్ళు మిత్రపక్షాలు కంపల్సరీ సపోర్ట్ కావాలనుకున్నప్పుడు సంప్రదింపులు అనేది చాలా కీలకం. మరి ఆ సంప్రదింపులు, ఆ డెమోక్రటిక్ పద్ధతి అదంతా ఎవాల్వ్ కావడానికి అవకాశం ఉందంటారా? ఎట్లాంటి పరిణామాలు ఉండబోతాయి భవిష్యత్తులో?
అవకాశాలు ఉంటే ఈయన 5 ఏళ్ళు ఉంటారా అన్నది, ఆ అవకాశం లేకపోతే ఈయన ఎన్నాళ్ళు ఉంటారన్నది గ్యారంటీ లేదు. ఎందుకంటే బీజేపీకి 240 ఉన్నాయి, అందులో కీలకంగా 2 రాష్ట్రాలు ఉన్నాయి. బీజేపీకి ఇప్పుడు మద్దతు ఇచ్చి ఎన్డీఏలో కీలక భాగస్వాములు. వాళ్ళని ఇంతకుముందు Modi గారు చాలా ఇబ్బంది పెట్టారు, అటు చంద్రబాబు నాయుడు గారిని కానీ ఇటు నితీష్ కుమార్ గారిని కానీ. అవి గతం. ఇప్పుడు మారామంటున్నారు. ఇప్పుడు Modi గారు మారారా, వాళ్ళు మారారా? వాళ్ళు ఎన్డీఏ మిత్రపక్షంగానే ఈ ఎన్నికల్లో పోటీ చేశారు, అంతవరకు కరెక్ట్. కానీ మిత్రపక్షాలుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా లేకపోతే వాళ్ళు బయటకు వెళ్ళిపోవచ్చు. ఎందుకనంటే 2 రాష్ట్రాలకి Modi గారు ప్రత్యేక ప్రతిపత్తి ఇస్తానని ఇచ్చిన ఆయన, అటు ఆంధ్రప్రదేశ్ కానీ అటు బీహార్ కానీ.
స్పెషల్ స్టేటస్ బీహార్ కానీ.
అసలు బీహార్కి 1,00,000 కోట్లు నేను ఇస్తానని చెప్పి నీ ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రిగా ఆయన మాట్లాడింది ఉంది.
అవును.
ఇప్పుడు అవి వస్తాయి. అలాగే కొన్ని స్కీముల్ని Modi గారు ప్రవేశపెట్టి అమలు చేసిన స్కీముల్ని బహిరంగంగానే లోక్జన్ పార్టీ ఆయన చిరాగ్ పాస్వాను బహిరంగంగానే చెప్పారు, ఈ స్కీమ్ని మేము అంగీకరించాం, అగ్నిపథ్ స్కీమ్ని మేము అంగీకరించాం, దీన్ని రివ్యూ చేయాలి, దీన్ని వెనక్కి తీసుకోవాలి అని. అట్లాగే ఇప్పుడు బీహార్కి మాకు స్పెషల్ స్టేటస్ కావాలి, లేదు స్పెషల్ ప్యాకేజ్ కావాలి, లేదు బీహార్కి ప్రాధాన్యత కావాలి. అట్లాగే ఆంధ్రప్రదేశ్ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్తున్నారు, టీడీపీ కూడా అదే కోరుకుంటుంది. నెక్స్ట్ ఊహించని విజయం టీడీపీకి ప్రజలు కట్టారు.
అవును.
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ కానీ, స్పెషల్ ప్యాకేజ్ కానీ, ప్రత్యేకంగా నిధులు కానీ, లేదు ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పులకి గ్యారంటీలు కానీ, లేదు కొత్త అప్పులు చేసుకోవడానికి అవకాశాలు కానీ, ఇవన్నీ ఆర్థికంగా ముడిపడి ఉన్నవి. పోలవరం ప్రాజెక్ట్ తీసుకున్నా, సో ఆర్థికంగా ముడిపడి ఉన్న అంశాల మీద మరి Modi గారి స్పందన ఇప్పుడు లేకపోతే మరి రేపు తెలుగుదేశం ఉంటుందని ఏముంటుంది? తెలుగుదేశం మద్దతు ఇస్తుంది. తెలుగుదేశం మద్దతు లేకపోతే 16 సీట్లు అయిపోయింది. అటు నితీష్ కుమార్ గారు మద్దతు లేకపోతే 12 సీట్లు, అది ఉండదు. నెక్స్ట్ మహారాష్ట్రలో 7 సీట్లు గెలుచుకున్న శివసేన ఇప్పుడు రేపు సంవత్సరం ఆఖరిలో మహారాష్ట్ర ఎన్నికలు జరగబోతున్నాయి. వాళ్ళేం స్టాండ్ ఉంటుంది, వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? ఎందుకంటే మహారాష్ట్రలో బీజేపీ ఘోరంగా దెబ్బతింది, బీజేపీ మిత్రపక్షాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఒక మిత్రపక్షం ఒక సీటు గెలిస్తే వాళ్ళ క్యాబినెట్ ఇవ్వలేదని ఇప్పుడు వాళ్ళు సహాయ మంత్రే అంగీకరించలేదు. ఎన్సిపి అజిత్ పవార్ వర్గం వాళ్ళకు ఒక సీటు ఉంది, వాళ్ళ మహారాష్ట్రలో కీలకం. ఎన్సిపిని చీల్చిన నాయకుడిని రికగ్నైజ్ చేయించి ఎన్నికల సంఘం ద్వారా చేయించారు. మరి ఇవన్నీ చూడాలి కదా. ఇవి రాబోయే కాలంలో ఇవి ఎట్లా షేప్ తీసుకుంటాయి, వీళ్ళని ఎట్లా Modi గారు తన పద్ధతులను మార్చుకుంటారు, సంప్రదింపులకి వెళ్తారా, వాళ్ళ డిమాండ్లకి తను తలొగ్గుతారా? ఎందుకంటే ఇప్పటి వరకు Modi గారి బిల్డ్ చేసుకున్న ఇమేజ్ ఏంటనంటే Modi గారి నిర్ణయమే ఫైనల్ తప్ప, Modi గారి మాటే ఫైనల్ తప్ప, Modi గారి ఆలోచనే ఫైనల్ తప్ప ఇంకెవరూ ఆలోచన చేయడానికి వీల్లేదు, ఇంకెవరు మాట్లాడడానికి వీల్లేదు, ఇంకెవరు చెప్పడానికి కూడా వీల్లేదు అని చెప్పి గత 10 ఏళ్లుగా. మరి ఇప్పుడు మారతారా మారరా, అది భవిష్యత్తులో చూడాలి. ఆ దాని మీదే ఈ ఎన్డీఏ మూడోసారి ఎన్నికైన ప్రభుత్వం ఆధారపడింది.
అట్లా ఉంటే ఎన్ని రోజులు ఉంటారు, ఉండకపోతే ఎన్ని రోజులు ఉంటారు అనేది ఒక పరిస్థితి ముందుకు వస్తా అంటారు.
దాని మీద ఆధారపడింది అంతే.
Okay, thank you very much Raju గారు. ప్రజలారా విన్నారు కదా, Modi ప్రభుత్వం సంబంధించి ప్రజాస్వామ్య పద్ధతులలో ఉంటుందా, 5 సంవత్సరాల్లో కొనసాగుతుందా? మరి Modi అనే వ్యక్తి వ్యక్తిగతంగా ఉన్న కొన్ని గతంలో ఉన్న అంశాలను మార్చుకొని ముందుకు అడిగేస్తాడా అనే అంశాలను అనేకం మీ ముందుకు KVSN Raju గారు మీ ముందుంచారు. మరి ఆయన మాట్లాడిన మాటల్లో వాస్తవం ఉందా, మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో రాయండి. Thank you very much.